ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో కాళేశ్వరం మాజీ ఈఎన్సీ హరిరామ్ నాయక్ ఏసీబీ కస్టడీ కొనసాగుతోంది. 5 రోజుల కస్టడీలో భాగంగా హరిరామ్ని ఏసీబీ రెండో రోజు విచారించింది. ఏసీబీ తనిఖీల్లో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్స్ ఆధారంగా కూపీ లాగుతోంది.
మాజీ ఈఎన్సీ హరిరామ్ నాయక్ బండారం బయటపెట్టేందుకు ఏసీబీ అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే తనిఖీల్లో భారీగా అక్రమాస్తులు గుర్తించిన ఏసీబీ అధికారులు వాటిపై మరింత సమాచారం రాబట్టే పనిలో పడ్డారు. అక్రమాస్తుల కేసులో అరెస్టైన హరిరామ్ను విచారించేందుకు ఏసీబీ కోర్టు 5 రోజులు అనుమతిచ్చింది. దాంతో రెండవ రోజు కస్టడీకి తీసుకుని పలు కీలక అంశాలపై విచారించారు. ఆదాయానికి మించిన ఆస్తులున్నాయనే ఆరోపణలతో కొద్ది రోజుల క్రితం హరిరామ్ నాయక్తో పాటు ఆయన బంధువుల ఇళ్లలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. దాంతో కళ్లు చెదిరి అక్రమాస్తులు బయటపడ్డాయి. ఆ సమయంలో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్స్ ఆధారంగా హరిరామ్ను విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఆయా డాక్యుమెంట్లలోని పేర్లు, వారితో సంబంధాలపై ఆరా తీస్తున్నారు. హరిరామ్కు పలువురు బినామీలు ఉన్నట్టుగా గుర్తించిన ఏసీబీ బ్యాంక్ అకౌంట్స్, డాక్యుమెంట్స్, బినామీల పేరుతో ఉన్న ఆస్తుల వివరాలను రాబట్టేందుకు ప్రశ్నలు సంధిస్తున్నారు. ఇక ఏసీబీ దాడుల్లో సుమారు 13 కోట్ల అక్రమాస్తులు గుర్తించగా వాటి విలువ బహిరంగ మార్కెట్లో 10 రెట్లు ఎక్కువగా ఉంటుందని భావిస్తున్నారు. ఈ లెక్కన 100 కోట్లకు పైగానే అక్రమాస్తులు సంపాదించినట్టు అనుమానిస్తున్నారు. ఈ క్రమంలోనే హరిరామ్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. 5 రోజుల కస్టడీలో ఆయన అక్రమాస్తుల గుట్టు రట్టు చేసేందుకు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.